ఓ పాలు అందరూ ఇటు వచ్చేసేయండి, ఏం వంటకాలు చేసుకున్నాం చూసేద్దరు కానీ. అమ్మ బెండకాయ ఎప్పుడు ఎట్టేశారండి బాబు, ఒక పాలు చూపిస్తున్నారు అన్నీ చూసేద్దరు. ఆవకాయ పచ్చడి మూత పెట్టారు కానీ చూపించట్లేదు. అబ్బా పెరుగు ఎందుకండి అప్పుడే చూపించేస్తారు, ఇంకేం వంటకాలు ఉన్నాయి చూపించచ్చు కదా. అమ్మ ఎంత బాగుంది చూసారు, ఎంత బాగుండారు. పప్పు వండారండి, నల్ల నల్లగా ఉన్నాయి. ఏంటంటే నా చల్లమిరపకాయలు వేసుకుంటున్నారంటండి ఇప్పుడు అందరూ పప్పులోను, బాగుంటాయంటండి రుచిగా, మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ అదేంటండి దొండకాయ ఫ్రై అంటండి. అబ్బాయి ఎంత బాగున్నాయో. ఇదేంటండి ఇది వచ్చేసింది, ఏదో స్వీట్ పెట్టేశారు, మైసూర్ పాకం అంటండి. చూస్తేనే నోరు ఊరిపోతుందండి. ఇంక లోపలైతే ఎలాగుందో త్వరగా త్వరగా ఇప్పండి చూస్తాము. ఇప్పండి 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 త్వరగాను. మళ్ళీ భోజనాలకు వచ్చారేంట్రా బాబు, అది లెక్క. చూసారా మా వాడు వచ్చేసాడు, ఇప్పేస్తున్నాడు స్పీడ్ స్పీడ్గాను. ఎంత బాగా ఇప్పేస్తున్నాడు చూడండి. అది చూస్తుంటేనే ఎంత సాఫ్ట్గా ఉందండి. అన్నీ ముక్కలు అంటారు, మొత్తం అచ్చు అంటారా, ముక్కలు ముక్కలుగానే ఉన్నాయండి, అచ్చేం కాదు, ఏ ముక్క ముక్కే. ఓహో ఆ లెక్కగా బాక్స్ అలా తూకిందండి, ఆ ముక్క మిగిలిపోయింది అది. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, ఎలా ఇడిపేశాడో. మనకి ఇంకో పార్సిల్ అయితే వచ్చేసిందండి ఇంటికి. రండి రండి రండి. మా వాడైతే ఇప్పేత్తకు రెడీ అయిపోయాడు కానీ అది కట్ అవ్వట్లేదండి. చాలా గట్టిగా పార్సిల్ అయితే చేసేస్తున్నారు ఈ కంపెనీ వాడు. మీరు కూడా చూసుకోండి మరి. కత్తెర అయితే అట్టుకొచ్చేసాడు, దాన్ని కసా కసా కోసేస్తున్నాడండి. జాగ్రత్త బాబు, కోసేసాడండి. అది బాగా పార్సిల్ రోజు రావడంలో అలవాటు అయిపోయిందండి నా కొడుక్కి. ఎలా ఇప్పేసాడో చూసారా ఎంత సునాయాసంగాను. ఏముందో చూద్దరు కానీ. అబ్బా అబ్బా బాక్స్లో ఎట్టేశారండి బాబు, ఎంత బాగా పార్సిల్ చేశారో చూసారా. బాక్స్ ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఆ బాక్స్లో మళ్ళీ అలాగే తీసి అలాగే పెట్టుకోవాలంటండి. ఈ షాప్లో కొనుక్కుంటున్న ఐటెంలు చాలా చాలా బాగుంటున్నాయండి. మీరు కూడా ట్రై చేసేయండి. అయ్ ఏంటంటారు, ట్రై చేసుకోండి. నేను నా సబ్స్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తాను, దాంట్లో మీరు సబ్స్క్రైబ్ అవుతారు కాబట్టి ఎలాగైనా సబ్స్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, దానికి ఫోన్ కొట్టేయండి, నేను చెప్తాను ఎలా ఆర్డర్ చేయాలో. అబ్బా చూడండి ఎంత బాగుంది, ఎంత బాగుందండి బాబు. ఆయ్ ఎంత బాగుందండి చూడండి, చాలా బాగుందండి బాబు. ఒకసారి దగ్గర చూపించచ్చు కదండి బాబా, ఒకసారి దగ్గర చూపించండి ఏండి. అది లెక్క ఏదైనా చూపిస్తే ఇలా చూపిస్తే అర్థమవుతుంది. ఎంత బాగుంది చూసారా. మీరు కూడా బుకింగ్ పెట్టేసుకోండి, మీ ఇంటికి కూడా ఇలాగ వచ్చేస్తుంది. నేను చెప్తున్నాను కదా, చాలా చాలా బాగుందండి బాబు. కాసుల పేరులాగా ఉంది, సూత్రాలలాగా ఉంది, ఏంటోనండి బాబు, ఏది చూసినా అందంగానే ఉంటున్నాయి లేడీస్కి అయితే మాత్రం. చూసారా ఎంత బాగున్నాయో. మీరు బుకింగ్ పెట్టేసుకోండి త్వరగా, మీ ఇంటికి కూడా వచ్చేస్తాయి. Thank you for watching అండి, బాయ్.